నామస్మరణతో అన్ని పాపాలు మనం పోగొట్టుకోవచ్చు ఎలాగా దాన్ని రుజువు చేసుకోవాలి ఊరికే మాట చెబితే కుదరదు పాపం అనేది ఎక్కడుంది పాపానికి ఏమైనా భౌతిక స్వరూపం ఉందా పాపానికి కానీ పుణ్యానికి కానీ ఈ సీసా కొన్నట్టుగా ఈ దండ కొన్నట్టుగా ఈ చెక్క కొన్నట్టుగా భౌతిక స్వరూపం లేదు మరి పాపం ఎక్కడుందని చెప్పేసి అది అనుభవించాలని చెబుతున్నారు పోతుందని చెబుతున్నారు రెండు అబద్ధాలే కదా లేకపోతే చెబుతారా గ్రంథాలు తప్పు చెబుతాయా పండితులు తప్పు చెబుతారా లేదు కదా ఉంది మన మనస్సులో జ్ఞాపకం రూపంలో ఉంది పుణ్యమైన పాపమైన అందుకే పాపాల లెక్క రాసేవాడు ఎవరండి చిత్రగుప్తుడు ఆ పేరు చూడండి చిత్రగుప్తుడు అంటే చిత్రాల రూపంలో గుప్తంగా మనస్సులో ఉండే జ్ఞాపకాలే చిత్రగుప్తుడు అతని పేరు అసలు పేరు చిత్తగుప్తుడు గరుడ పురాణంలో ఉంటుంది రావత్తు ఉండదు రావత్తు తర్వాత వచ్చేసింది నిజానికి చిత్తగుప్తుడు చిత్తంలో గుప్తంగా ఉండే వ్యవహారమే చిత్తగుప్తుడు ఎవరి పాపాలు ఎవరి పుణ్యాలు వారి మనస్సులోనే ఉంటాయి గుళ్ళో ఒక చోట రిజిస్టర్ పెట్టుకుని ఎవరు రాయరు మనం ఖచ్చితంగా అనుభవిస్తామని శాస్త్రాలు ఎందుకు చెబుతున్నాయి అంటే ఎవరికి తెలియని పాపమైనా పుణ్యమేనా మనకి తెలిసే ఉంటుందిగా అనుమానమే ఉంది మనం చేసిన పని మనకి తెలియకుండా ఎలా ఉంటుందండి ఇంకోటికి తెలియదు ఇతరుడు ఎరగకుండా ఈశ్వరుడు ఎరుగడా అన్నాడు వేమన్న యోగి ఇతరులు ఎరికపోతే ఈశ్వరుడు ఎవరా ఈశ్వరుడు నీలో ఉన్నవాడే నీకు తెలియకుండా నువ్వేం చేయలేవు కదా నీ భార్యకు తెలియకుండా చేయొచ్చు భర్తకు తెలియకుండా చేయొచ్చు పిల్లలకు తెలియకుండా చేయొచ్చు నీకు తెలియకుండా నువ్వేమన్నా చేయగలవా అంటే తప్పు చేసినా ఒప్పు చేసినా అది లోపల నుంచి ఒక జ్ఞా జ్ఞాపకం రూపంలో దొరుకుస్తూనే ఉంటుంది మనిషిని ఒక మీద మంచి పని చేసామనుకోండి ఎంత మంచి పనులు చేశావు ఎవడు చేశాడు ఊళ్ళో అని పైకే అంటూ ఉంటాడు అదే పాపం చేస్తే పైకి అనడు బాగుండదని కొంపలు అంటుకుంటాయని పైకి అనడు కానీ మంచమే పడుకోగానే అన్నీ గుర్తొచ్చి ఒంటి గంట వరకు నిద్ర పట్టదు బెళ్ళేసుకుంటాడు అని చెప్పి రెండు గుర్తొస్తాయి ఊళ్ళో నలుగురు కూర్చున్నప్పుడు ఏం చేస్తాడు గొప్ప పనులు మనం చేసాం మనం చేసినట్టు ఎవడైనా చేశాడా అంటాడు ఆ రకంగా గుర్తొస్తేనే కదా చెబుతున్నావు కోమాల ఉంటే చెప్పవుగా అజీమర్షి ఉంటే చెప్పవుగా గుర్తుండబట్టే చెబుతున్నాం కదా పుణ్యాలన్నీ చెబుతాం మనం పాపాలు ఏం చేస్తాం చెప్పం కానీ చెప్పుకోక తప్పదండి రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు పడుకున్న తర్వాత భార్యకి నిద్ర పట్టినా సరే వీడికి పట్టదు అంటే ఆవిడ చేసిన పాపం ఏం లేదు వీడు చేసుకోవడం తప్ప అది ఒకటే చేసింది ఆవిడే ఆ కర్మ అనుభవిస్తోంది అందుకని వీడు చేసిన పాపాలు చాలా ఉన్నాయి అందుకని వీడు ఏం చేస్తున్నాడు లోపల గుర్తొస్తూ ఉంటాయని వాడు పంప కూల్చొం ఆవిడ అందరి మీద కన్నీసం ఏమవుతుంది ఇలాగే జరుగుతుంది అమ్మాయి ఏదో పని చేసింది అనుకోండి వీడు చేసిన పాపం వాడు గుర్తొచ్చింది మనం చేసాక అదే మన అమ్మాయి కాపురం అందుకే కూలిపోయింది మరి కూలిపోదా మనం ఏం చేసాం వాళ్ళ అమ్మాయి కాపురం కోలగొట్టే మనం అందుకే మనం చేసాం ఇంకో ఆడవాళ్ళకి కాపురం కొడితే మనకు జరగదా భగవంతులు ఎలా చేశాడు పది ఏడు దాటలేదు అయ్యి బాబోయ్ అంటాడు వీడు ఇదే జ్ఞాపకం ఇప్పుడు అనుభవిస్తున్నావా లేదా అంచ చిత్తంలోనే గుప్తంగా ఉంటాయి అందుకే పాపాల లెక్క రాసేవాడు చిత్రగుప్తుడు ఆయన పాపాలు రాస్తాడు అనుకోదు పొరపాటు పుణ్యాలు కూడా రాస్తాడు ఆయన ఆ లెక్కకి వేరే ఎవరు లేరు పుణ్యం గుమాస్తా వేరే లేడు చిత్రగుప్తుడిని అనవసరంగా అపదృష్ట పాలు చేశారు రెండు లెక్కలు ఆయనే రాస్తాడు ఇంతకీ విశేషం ఏమిటంటే ఈ చిత్రగుప్తుడు ఊరికే రాయుడు రాస్తాడని చెప్పారు నీకు తెలియడం కోసం ఆయనకిద్దరు భొట్లు ఆయనకి ఆయనకిద్దరు భొట్లు ఉన్నారు పోలీస్ స్టేషన్లో సీఈర్ ఉంటారు ఏదైనా కేసు వస్తే సీఈ వెళ్ళాడు ఎక్కడికి కొంపలు అంటుకుంటే అన్నిటికీ ఆయన ఎడితే అలాగా కానిస్టేబుల్ పంపిస్తాడు వాడిని వెళ్ళి తెలుసుకురా రబ్బా విషయం అంటాడు ఈయన తెలుసుకొచ్చి చెబుతాడు ఈయన ఏదో రిపోర్ట్ రాస్తాడు పన రమ్మలు నాక్కు రమ్మంటారు ఎఫ్ఐఆర్ అంటారు ఏదో అంటారు తర్వాత ఎవరో ఫోన్ చేస్తారు మొత్తం అనేది తీసేస్తారు అది వేరే విషయం అందుకని పోలీస్ స్టేషన్లో ఎలాగైతే ఒక అధికారి ఉన్నప్పుడు సీఈఈ అనే అధికారి ఉన్నప్పుడు పక్కనే వేరు ఏదో విషయం వచ్చినప్పుడు ఓ కానిస్టేబుల్ని పంపిస్తారు కదా అలాగే చిత్తగుప్తుడు కూడా ఓ సీఈఈ లాంటి వాడు ఆయన ఏం చేస్తాడు ఆయన వెళ్ళడు దేనికి అబ్బాయి ఈ వ్యక్తి చేసిన పాపాలు ఏమిటి నిద్దరిని అడుగుతాడు ఎవరిని ఒకడు ఉచ్ఛ్వాసుడు రెండు నిశ్వాసుడు అన్నారు గరుడ పురాణాల్లో ఉంటుంది ఈ విషయం ఎంత ఆశ్చర్యమో ఉచ్ఛ్వాసుడు నిశ్వాసుడు ఎవరండి ఉచ్ఛ్వాస నిశ్వాసలు మన ఉచ్ఛ్వాస మనం పీల్చే గాలి ఉచ్ఛ్వాస వదిలే గాలి నిశ్వాస అంటే ఈ రెండు గాలు రూపంలో బయటకు వచ్చే గాలి లోపలికి వెళ్ళే గాలి ఈ రెండు గాలుల రూపంలో జ్ఞాపకాలు మన మనస్సులో ఉంటాయి ఇప్పుడు పాపపుణ్యాలన్నీ ఎక్కడున్నాయో అర్థమైంది కదా ఆ మనస్సులో ఆ జ్ఞాపకాలు వదిలిపోవాలంటే ఏం చేయాలి నరసింహని దివ్య నామ మంత్రమే చాలు దురితజాలోలవచ్చు ఒక్క ఒక్కని భగవన్ నామస్మరణ చేయడం వల్ల పాపాలన్నీ పోగొట్టుకోవచ్చు అనేది కానీ జ్ఞాపకాల రూపంలో ఉన్నవి ఎప్పుడైనా మీరు గమనించండి ఒక మనం నిన్న మొన్నటి జ్ఞాపకం చెప్పగలం ఓ రెండేళ్ల క్రితం జ్ఞాపకం కూడా చెప్పగలం మీ చిన్నతనంలో ఐదేళ్లప్పుడు మీరు ఏం చేశారో చెప్పండి అంటే ఎవరు చెబుతారంటే ఇందులో అన్నీ గుర్తుండవు ఎక్కడో పడిపోయి మోచేతుకో దెబ్బ తగిలితే గుర్తుంటాయి అంతేనా అంతకంటే గుర్తుండవు అలాగా గుర్తులేనివి మనం చెప్పలేము ఎందుకంటే దీర్ఘకాలం అయిపోయింది గుర్తుండవు అసలు పూర్వజన్మే అసలే గుర్తుండవు అంటే తవ్వుకుంటేనే కానీ ఏది గుర్తుండదు కదా అవకాశం లేదు అక్కడ అందుకని ఆ గుర్తుండని జ్ఞాపకాలు మనం చెప్పలేము గుర్తు ఉండవు మాత్రమే చెప్పగలం అంటే ఒక్కటిక్కడ సిద్ధాంతం రుజువు అవుతుంది మనం మర్చిపోగలిగితే జ్ఞాపకాలు ఏవీ ఉండవు మనం మర్చిపోగలిగితే జ్ఞాపకాలు ఏవీ ఉండవు ఇది మనం గుర్తుపెట్టుకోవాలి మర్చిపోవాలంటే ఏం చేయాలి కాలం దీర్ఘకాలం గడిచిపోతే గుర్తులేదుగా అలాగే ఈ ఈ జ్ఞాపకాల స్థానంలో మనం నమఃశివాయనమో నారాయణాయ శ్రీమాత్రే నమక అని ఏదో ఒక నామాన్ని గనక స్థాపన చేయగలిగితే ఈ జ్ఞాపకాలు పోయి దాని స్థానంలో అది ఉంటుంది ఎలాగ ఒక సీడీ ఏదన్నా తీసుకుంటే మనం దాంట్లో ఓ పాటో పద్యమో రికార్డు చేసాం ఓ ప్రసంగం ఏదో అది కాదండి తర్వాత ఏదో ఇది చాలాసార్లు విన్నామండి ఇంకోటి ఏదో చేద్దాం మన దగ్గర కొత్త సీడీ లేదు అన్నప్పుడు ఏం చేస్తాం మళ్ళీ దాని మీదే రికార్డు చేస్తాం ఈ పాత సీడీ మీద కొత్త పాట రికార్డు చేయగానే పాత పాట పోయిందా లేదా అలాగ మన మనస్సు అనేటువంటి సీడీ మీద నిరంతరము భగవన్నామాన్ని గనక నిక్షిప్తం చేసినట్లయితే పాత జ్ఞాపకాలన్నీ పోతాయి అంచేత భగవన్నామస్మరణ ఒక్కటే నిరంతరమైన కర్తవ్యం జీవితం అంతా బాగుండడానికి